ఏముంది దీని తల్లి? హలో హలో మిస్,
ఎవరండి మీరు?
నేనా అందాన్ని ఆరాధించే భక్తుణ్ణి.
అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వెళ్ళి మీ పని మీరు చూసుకోండి.
ప్రస్తుతానికి నీతో మాట్లాడటమే నా పని.
ఇలా ఒంటరిగా ఉన్న ఆడపిల్లల్ని ఏడిపించడం మీలాంటి పోకిరి వెధవలకి బాగా అలవాటైపోయింది.
నో నో బేబీ, నేను నువ్వనుకున్నట్టు పోకిరి వెధవను కాను. అందాన్ని ఆరాధించే కళాపోషకుణ్ణి.
అవునా? అలా అయితే అంత దూరంలో ఉన్న ఆ శిల్పం నాకన్నా చాలా అందంగా ఉంది. వెళ్ళి దాన్ని ఆస్వాదిస్తూ అక్కడే ఉండండి, నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
సజీవ శిల్ప సుందరి నా ఎదురుగా నిలబడి నన్ను కవ్విస్తుంటే జీవం లేని ఆ శిల్పం ముందు నిలబడి ఆరాధించడానికి నేనేమైనా పిచ్చివాడిని అనుకుంటున్నావా?
ఏయ్,
అయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి ఎందుకు వస్తాడు ఆ మాత్రం తెలీదా?
అంటే ఏంటి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
ఓ నాయనోయ్, ఇవేం బూతులురా బాబు. నాకు ప్రేమలు గీమలు పడవమ్మా, కావాల్సిన దాని తర్వాత కార్యక్రమం.
అంటే ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటావా?
మళ్ళీ అవే బూతులు రా బాబు. యో స్ట్రైట్ గా పాయింట్కి వస్తున్నా.
ఏంటి?
నాకు కావాల్సింది ప్రేమ, పెళ్ళి ఇవేమీ కాదు. ఫస్ట్ నైట్ అదే పెళ్లి తర్వాత జరిగితే శోభనం అంటారు, పెళ్లికి ముందే జరిగిందనుకో తొందరపడటం అంటారు. అలా తొందరపడదామా?
ఏయ్
భయపడకు, నా కంపెనీ నచ్చిందనుకో కంటిన్యూ చేయి, లేదనుకో పొద్దున్నే లేచి బాగా చెప్పి వెళ్ళిపోవచ్చు. ఎలా ఉంది, ఎలా ఉంది ఐడియా?
ఛీ, నీలానే చండాలంగా ఉంది. చూడండి మిస్టర్, గిఫ్ట్లు పంపితే గుట్టుగా వచ్చి పొక్కలో పడుకునే వాళ్ళు వేరే ఉంటారు. వెళ్ళి అక్కడ ట్రై చేసుకోండి.
ఏ నీలాగా ఎగిరి ఎగిరి పడిన అందరూ అందగత్తల్ని వాళ్ళ క్యారెక్టర్లు మార్చేసిన ఆ ప్రాణం నువ్వెంత?
ఏయ్, అలా మారాల్సిన పరిస్థితి వస్తాయి నీలో నా ప్రాణమైనా తీసుకుంటాను, కానీ నీకు మాత్రం దక్కను. నన్ను విసిగించకుండా ఇక్కడ నుంచి దయచేసి వెళ్ళిపో.
వెళ్తా వెళ్తాను బేబీ, నాకు కావాల్సింది నాకు ఇచ్చావనుకో తప్పకుండా వెళ్ళిపోతా.
చూడు మిస్టర్ శ్రీకాంత్, ఒక అమ్మాయి బాగా పాడిందే అనుకో, చప్పట్లు కొట్టి ప్రోత్సహించాలి, అంతేలే కానీ ఇలా దుప్పట్లు పరిచి పక్కలోకి రమ్మంటే నీచ సంస్కారం. మనిషి వైపు పుట్టాక కాస్త నిజాయితీగా బ్రతకడం కూడా నేర్చుకో.
ఏ నీ మాటలతో నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావు. ఒక్కసారి నా ఓర్పు సహనం నశించిందనుకో చాలా ప్రమాదంలో పడతావు.
ఎలాంటి ప్రళయం వచ్చినా సరే నేను మాత్రం నువ్వు అడిగిన దానికి అంగీకరించను. దయచేసి ఇక్కడ నుంచి విసిగించకుండా వెళ్ళిపో.
ఏ వెళ్ళు వెళ్ళు అని నన్ను అనకపోతే ఒక్కసారి నాతో రావచ్చుగా. వెళతా, కానీ నేను అడిగింది ఇచ్చావనుకో తప్పకుండా వెళ్ళిపోతా.
నోర్మోయ్, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్తావా లేక నా వంశీని పిలవమంటావా?
వామ్మో, ఏమిటి నీ వంశీనా? అంటే నువ్వు ఆల్రెడీ బుక్కడన్నమాట.
అవును, వంశీ అనే వ్యక్తిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అతనితో నాకు పెళ్లి కూడా నిశ్చయించారు.
వారిని అమ్మ బడవ, ఈ ఇన్ఫర్మేషన్ నా దాకా రాలేదే.